ఖబర్దార్ మనువాద శక్తులారా, ఖబర్దార్ మనువాద శక్తులారా, కాపాడుకుంటాం రాజ్యాంగ ధర్మాన్ని, కాపాడుకుంటాం రాజ్యాంగ ధర్మాన్ని. ఖండించండి సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడిని, ఖండించండి సుప్రీంకోర్టు దళిత ప్రధాన న్యాయమూర్తిపై దాడిని. ఖబర్దార్ మతోన్మాద గుండాలారా, ఖబర్దార్ మనువాద శక్తులారా. అక్టోబర్ 6 భారతదేశ చరిత్ర లోపల ఒక చీకటి రోజు. నిజంగా దేశంలో ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఒక సర్వోన్నత న్యాయ వ్యవస్థ పైనటువంటి జరిగినటువంటి దాడిగానే మేము ప్రజా సంఘాలుగా భావిస్తా ఉన్నాం. ఒక వ్యక్తి ఒక వ్యక్తిపై చేసినటువంటి దాడి కాదు ఇది. ఈరోజు 100 ఏళ్లు పూర్తి చేసుకున్నటువంటి చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులందరూ కలిసి చేసినటువంటి సంస్థ ఏదైతుందో ఆ దాడిగానే మేము పరిగణిస్తా ఉన్నాం. ఈ దేశం లోపల ఎన్నో పోరాటాలు, బుద్ధుడు, చార్వాకుడు, అంబేద్కరు, పూలే, పెరియారు, నారాయణ గురు ఎంతో మంది పోరాటాల ఫలితంగా ఈ భారతదేశం లోపల ఒక రాజ్యాంగ వ్యవస్థ నెలకొల్పబడినది. ఆ రాజ్యాంగ వ్యవస్థ ద్వారానే ఈ భారతదేశం ఆధునీకరించబడ్డది. దాన్ని గమనించకుండా ఈరోజు ఈ దేశంలో అత్యున్నత న్యాయ వ్యవస్థ అయినటువంటి ఒక ధర్మపీఠం పైనటువంటి చేసినటువంటి దాడిగానే పరిగణిస్తా ఉన్నాం. ఈ దేశం లోపల ఒక లౌకిక ప్రజాస్వామ్య ఏదైతే స్ఫూర్తి ఉన్నదో, రాజ్యాంగ స్ఫూర్తి ఉందో దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉన్నది. కాబట్టి ఒక అత్యున్నత న్యాయ వ్యవస్థ పైన కూడా దాడి జరిగితే ఈరోజు ఈ దేశ రాష్ట్రపతి కానీ, ఈ దేశ ప్రధానమంత్రి కానీ, ఈ దేశ ఉపరాష్ట్రపతి కానీ నోరు విప్పకపోవడం చాలా శోచనీయమైనటువంటి విషయం. కాబట్టి ఈరోజు సంఘ్ పరివార శక్తులు, ఆర్ఎస్ఎస్ శక్తులు ఒక సనాతన ధర్మంతో, సనాతన ధర్మం అంటే ఏంది? ఒక పాత ధర్మం. పాత ధర్మం అంటే ఏంది? ఒక మనుధర్మ శాస్త్రం. మనుధర్మ శాస్త్రం అంటే ఏంది? ఒక వివక్షతలో కూడినటువంటి ఒక వ్యవస్థ, ఒక వర్ణ వ్యవస్థను, ఒక వివక్షతలో కూడినటువంటి వ్యవస్థను అమలు చేయాలని చెప్పేసి సనాతన ధర్మాన్ని తీసుకొస్తా ఉన్నారు. ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం, రాజ్యాంగ ధర్మం కంటే, రాజ్యాంగ వ్యవస్థ కంటే ఇంకా పెద్ద ధర్మం ఏముంది, ఇంకా గొప్పదే ఉందని చెప్తా ఉన్నాం. ఈ దేశంలో సమగ్రతను, ఐక్యతను, స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని కోరుకునే వాళ్ళు మీరేనా అంటా ఉన్నాం. నిజంగా మీరు సమగ్రతను, ఐక్యతను కోరుకుంటే ఈ దేశ న్యాయ వ్యవస్థ పైన దాడి చేస్తారా? ఇప్పటికే అన్నట్టు కార్యనిర్వాహక వ్యవస్థను, శాసన వ్యవస్థను సర్వనాశనం చేస్తున్నారు. ఈ రోజు కేజీ బాలకృష్ణ తర్వాత ఈ దేశ అత్యున్నత న్యాయ వ్యవస్థకు ఒక దళితుడు, ఒక గవాయి ప్రధాన న్యాయమూర్తి అయ్యిండు. దాన్ని జీర్ణించుకున్నటువంటి ఆర్ఎస్ఎస్ శక్తులు, సంఘ్ పరివార శక్తులు ఈరోజు ఒక దళిత ప్రధాన న్యాయమూర్తి పైన దాడి చేయడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం, ఒక అప్రజాస్వామికమైనటువంటి చర్య. ఈరోజు సామాజిక ప్రజా సంఘాలుగా ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివార్, బీజేపీకి ఒక్కటే హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. మీరు అనుకున్నటువంటి సనాతన ధర్మం నడవదు. ఈ దేశంలో ప్రజలందరూ అనేక పోరాటాల ఫలితంగా రాజ్యాంగ ధర్మాన్ని సాధించుకున్నారు. ఆ రాజ్యాంగ ధర్మాన్ని, ఆ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ ధర్మాన్ని, రాజ్యాంగాన్ని, ఆ లౌకిక ప్రజాస్వామిక రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకోవడానికి ఐక్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలం, మైనార్టీలం ఐక్యంగా ముందుకు పోతామని చెప్పేసి, ఇలాంటి ఘటనలు పునరావృతం అయితే తీవ్రంగా ప్రతిఘటిస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా హెచ్చరిస్తా ఉన్నాం.
న్యాయ వ్యవస్థలో చీకటి రోజు. అత్యంత ముఖ్యమైనటువంటి సుప్రీంకోర్టు సీజే పైన రాకేష్ కిషోర్ అనేటువంటి ఒక మనువాది తన షూ తీసుకొని సుప్రీంకోర్టు సీజే పైన విసిరివేయడానికి ప్రయత్నం చేయడం అంటే ఈ దేశ భారత రాజ్యాంగాన్ని అవమానించడం, రాజ్యాంగాన్ని కించపరచడం. ఈ రాజ్యాంగం పట్ల వాళ్లకు నమ్మకం లేదు. ఈ దేశంలో జాతిపితగా ఉన్నటువంటి మహాత్మా గాంధీని చంపారు. గాంధీని చంపిన వాళ్ళని పూజ చేస్తున్నారు. భారత రాజ్యాంగాన్ని కాపాడుతామని చెప్తా ఉన్నారు. భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ప్రజలపైన చాలా తీవ్రమైనటువంటి దాడి జరుగుతున్నది. ముఖ్యంగా దళితులు, గిరిజనులు, మహిళల పైన వాళ్ళు అనుకున్నటువంటి ఎజెండా అమలు చేయడం కోసం ఈ దాడులు కొనసాగిస్తా ఉన్నారు. వాళ్ళ యొక్క చివరి ఎజెండా ఫాసిస్ట్ రాజ్యాన్ని తీసుకురావడం. ఫాసిస్ట్ రాజ్యాన్ని తీసుకురావడం అంటే ఉన్న భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడం. దాని ప్రకారంగానే ఇలా రాకేష్ కుమార్ అనేటువంటి ఒక ఆర్ఎస్ఎస్ లాయరు ఇలా చీఫ్ జస్టిస్ పైన బూటు విసిరివేయడం అని అంటే ప్రజలందరినీ అవమానించినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. కాబట్టి తక్షణమే అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ భారత ప్రధాని మోడీ గారు, అట్లాగే హోంమంత్రి, వీళ్ళందరూ కూడా ప్రజలకు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకనంటే అతను బూటు విసిరిన తర్వాత అన్నటువంటి మాటలు సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఎవరు వస్తే వాళ్ళకి ఇదే గతి పడుతుందని చెప్పడం అనంటే ఎంత దుర్మార్గమైనటువంటి, ఎంత కళ్ళ కావరం ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. దీని అంతటి కారణం ఈరోజు మూఢనమ్మకాలను ముందు తీసుకొస్తున్నటువంటి, మనుస్మృతిని ముందు తీసుకొస్తున్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఎవరైతే మోహన్ భగవత్ ప్రవచనాలు వల్లిస్తా ఉన్నాడో ఆయన మాటల్లో ఉన్నాయి అమలు చేయడానికి కొందరు కోరుకున్నారు. దాంట్లో భాగంగానే ఈ దాడి. కాబట్టి ప్రజలు, ప్రజాతంత్రవాదులు తీవ్రంగా ఖండించాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం నల్లగొండ జిల్లా కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలు ముందుకు రావాలి, వాళ్ళు నిరసించాలి, ఆ మత ఉన్మాదులను ఈ దేశం నుంచి ఒంటరి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.